మిత్రులందరికీ శ్రీమైట్స్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ ద్వారా మంచి మంచి కథలు మంచి క్వాలిటీతో ప్రతి ఒక్కరూ చదువుకుంటూ వీక్షించేటట్లుగా తయారు చేయబడతాయి. ఈ రోజు మనం ఒక Vikramarka Bhetala కథ చెప్పుకుందాము. ఇది 1971 నాటి కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవాతీతమైన పనులు సాధించాలంటే మానవాతీతమైన శక్తులుండాలి. అవి ఉన్ననాడు శ్రమ లేకుండా ఎలాంటి పనులైనా చేయవచ్చు. ఇందుకు నిదర్శనంగా నీకు గోవర్ధనుడనే కుర్రవాడి కథ చెబుతాను. శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక సంపన్నమైన గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఇంట వయసుమళ్లిన దంపతులిద్దరూ పనిచేస్తూ ఉండేవాళ్లు. వాళ్లుండేలు ధనికుడింటి ఆవరణను ఆనుకునే ఉండేది. ఆ వయసుమళ్లిన దంపతులకు ఒక కొడుకు కలిగాడు. వాడే గోవర్ధనుడు. గోవర్ధనుడు పుట్టిన ఘడియలోనే ధనికుడి భార్య ఒక ఆడపిల్లను కన్నది. ఆమెకు లీల అని పేరు పెట్టుకున్నారు. ఒకేసారి పుట్టిన లీలా గోవర్ధనులకు ఏదో సంబంధమున్నట్టుగా అందరూ భావించారు. ఆ ఇద్దరూ కలిసే పెరిగారు. కలిసి ఆడుకున్నారు. ఒకరిమీద ఒకరు మమకారం పెంచుకున్నారు. ముఖ్యంగా లీల గోవర్ధనుడు పక్కన ఉంటేనేగాని ఏమీ చేయలేకపోయేది. ధనికుడికి ఒక బండి ఉండేది. రోజూ సాయంత్రం పూట లీల ఆ బండిలో విహారానికి బయలుదేరేది. గోవర్ధనుడు కూడా తన వెంట బండిలో వస్తేనేగాని ఆమె ఊరుకునేది కాదు. రోజూ తన కుమార్తె తన నౌకర్ల కొడుకుతో బండిలో తిరుగుతున్నదని ధనికుడికి తెలియగానే ఆయన చిరాకుపడి తన బండిలో గోవర్ధనుడు తిరగటానికి వీలులేదని ఉత్తర్వు చేశాడు. వెంటనే లీల బండిలో తిరగటం మానేసింది. గోవర్ధనుడు లీల ఒక్క గురువు దగ్గరే చదువుకునేవారు. చదువుకోవటానికి బయలుదేరేటప్పుడు లీల చిరుతిళ్లు జాస్తిగా తీసుకుపోయి వాటిలో గోవర్ధనుడికి వంతు పెట్టేది. ఒకనాడు ధనికుడి భార్య తన భర్తతో, మన లీల ఇంటి దగ్గర తినే తిండికన్నా చిరుతిళ్లు రెట్టింపు తింటున్నది, ఏమాశ్చర్యం అన్నది. ఆమె తన చిరుతిళ్లు గోవర్ధనుడికి పంచి ఇస్తున్నదన్న సంగతి తెలిసి ధనికుడు గోవర్ధనుడి తండ్రితో, నీ కొడుకును చదువు మానిపించు. రేపు చేతులు బురద చేసుకోబోయేవాడికి చదువెందుకు అన్నాడు. పొలం పనులు చేసేడు వచ్చేసరికి చదువే ఉండదు. అందకానన్నా నాలుగక్షరాలు వంటబట్టనీయండి అన్నాడు గోవర్ధనుడి తండ్రి. చదివినది చాలు.
రేపటినుంచి వాణ్ణి గొడ్లు కాయటానికి పంపిస్తున్నాను అన్నాడు యజమాని. మర్నాటినుంచి గోవర్ధనుడు చదువుమాని గొడ్లను వెంటపెట్టుకుని బీడుమీదికి వెళ్లాడు. ఈ సంగతి తెలిసి లీల చదువుకోవటానికి వెళ్లటమాని గోవర్ధనుడు గొడ్లు కాసే చోటికి పోయింది. చెట్టు కింద కూర్చుని ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. లీల తెచ్చిన ఆహారం ఇద్దరూ తిన్నారు. ఇలా 3 రోజులు జరిగినాక చదువు చెప్పే గురువుగారు ధనికుడి వద్దకు వచ్చి, మీ లీల 3 రోజులుగా చదువుకోను రావటంలేదు. ఆ పిల్లకు జబ్బుగాని చేయలేదు కదా అని అడిగాడు. ధనికుడు ఆ మాటకు ఆశ్చర్యపోయి ఆ లీలను పిలిచి అడిగితే, గోవర్ధనుడు బడి మానాడుగా, నేను మానేశాను అన్నది. ధనికుడికి తన కూతురి వ్యవహారం శృతిమించి రాగానపడుతున్నదనిపించింది. ఆయన గోవర్ధనుడి తండ్రిని పిలిచి, ఇక నీ కొడుకు ఈ ఊళ్ళో ఉండటానికి వీల్లేదు, ఎక్కడికైనా పంపించు అన్నాడు. పసివాడు, వీణ్ణి మాకు దూరం చేయకండి అని ముసలివాడు ప్రాధేయపడ్డాడు. మీకు కొడుకే కావాలంటే అంతా కట్టకట్టుకుని వెళ్ళిపొండి, మిమ్మల్ని ఈ గ్రామంలో బతకనివ్వను అన్నాడు ధనికుడు. యజమాని ఇలా అంటున్నాడని వినగానే గోవర్ధనుడు, నేను వెళ్ళిపోతానులేనాన్నా, నా గురించి ఏమీ దిగులు పడవద్దు అన్నాడు. వాడు లీలకు వీడ్కోలు చెప్పటానికి పోయినప్పుడామె, నువ్వు పెద్దవాడివై తిరిగివస్తావు కాదు, నేను నీకోసం కనిపెట్టుకుని ఉంటాను. పెద్దయ్యాక మనం పెళ్లి చేసుకుందాం. ఈ మాట మరిచిపోకు అన్నది.
మిగతా కథలోకి వెళ్లేముందు ఈ కథ మీకు బాగుంది అనిపిస్తే, ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాము. గోవర్ధనుడు ఇంటినుంచి బయలుదేరి చాలా దూరం నడిచి ఒకరోజు సాయంకాలానికి ఒక పెద్ద వాగు వద్దకు చేరాడు. ఆ వాగుమీద ఒక ఇరుకైన వంతెన ఉన్నది. వాడు దానిమీదుగా వాగుదాటి అవతలి పక్కకు పోదామనుకుంటుండగా ఒక ముసలిది తన చేతిలో ఉన్న బెత్తమెత్తి, ఆగు, ముందు నా బాతులను దాటని అన్నది. గోవర్ధనుడు ఆమె వెంట ఉన్న బాతుల మందను చూసి ఆగాడు. వంతెన ఇరుకు కావటంచేత బాతులు ఒకదాని వెనక ఒకటిగా వంతెన మీదుగా రాసాగాయి. ఎంతసేపు చూసినా బాతులింకా వస్తూనే ఉన్నాయి. ఒక చెంప చీకటి పడుతున్నది. అలిసి ఉన్న గోవర్ధనుడు ఒక చెట్టు మొదలుకు చేరగలబడి అలాగే నిద్రపోయాడు. వాడు తిరిగ నిద్ర మేలుకునేసరికి బాతులింకా వంతెన మీదుగా వస్తూనే ఉన్నాయి. అవి దాటటం ముగియగానే ముసలిది వాటివెనకగా వచ్చి గోవర్ధనుడి దగ్గర నిలిచి, బాతులు దాటాయి, ఇక నువ్వు పోవచ్చు, ఆలస్యమైందని విసుక్కున్నావు కదా అని అడిగింది.
నాకు మించిపోయే పనేమీ లేదు. బతుకుతెరువు వెతుక్కుంటూ పోతున్నాను అన్నాడు గోవర్ధనుడు. వివేకం గలవాళ్లు తొందరపడరు, మర్యాదగలవాళ్లు విసుక్కోరు. చెయ్యి చాచు, నీకు హస్తలాఘవం ఇస్తాను అన్నది ముసలిది. గోవర్ధనుడు కుడి చెయ్యి చాచాడు. ముసలిది తన బెత్తంతో చేతిమీద వాతతేలేటట్టు కొట్టి, ఇక వెళ్ళు, నువ్వేం చేసినా దానికి తిరుగుండదు అంటూ ఎటో వెళ్ళిపోయింది. గోవర్ధనుడు ముసలిముండ మహా చెడ్డది అనుకుని వాగుదాటి ఆ సాయంకాలానికి ఒక మహానగరం చేరాడు. అక్కడ అతను ఒక స్వర్ణకారుడి ఇంటి ముందు ఆగి, నాకు పని నేర్పిస్తారా అని స్వర్ణకారుణ్ణి అడిగాడు. అలాగే నేర్పుతాను, శ్రద్ధగా పనిచేశావంటే పైకి రావచ్చు అన్నాడు స్వర్ణకారుడు. తర్వాత ఆయన గోవర్ధనుణ్ణి తన గదికి తీసుకుపోయి, ఇది నేను పనిచేసేచోటు. ఇది నేను రాజుగారికి కొత్తగా తయారుచేస్తున్న కిరీటం. జన్మ అంతా ధారపోసినా నీకీ పని రాకపోవచ్చు. ఈ మహానగరంలో నాతో సమానమైన పనివాడు లేడు. అందుకే రాజుగారు నాకీ పని అప్పగించారు అన్నాడు. ఈ పని నేను చెయ్యగలను అన్నాడు గోవర్ధనుడు సగం తయారైన కిరీటాన్ని తిప్పితిప్పి చూస్తూ. స్వర్ణకారుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. గుడ్డువచ్చి పిల్లను వెక్కిరించిందని, నా దగ్గర పని నేర్చుకునేటందుకు వచ్చి నా పనే చేస్తానంటావా? ఏది చెయ్యి. ఈ కిరీటం పూర్తి చేసేదాకా నిన్ని గది కదలనీయను అంటూ స్వర్ణకారుడు గదినుంచి బయటకు పోయి తలుపుగొళ్ళెం పెట్టేశాడు. మర్నాడు ఆయన గొళ్ళెం తెరిచి ఆ గదిలో ప్రవేశించేసరికి రాజుగారి కిరీటం తయారై పొదిగిన రత్నాలతో మిలమిలా మెరుస్తూ గోవర్ధనుడి చేతిలో కనిపించింది. స్వర్ణకారుడు నిర్హాంతపోయి ఆ కిరీటాన్ని లాక్కుని జాగ్రత్తగా పరిశీలించాడు. చేతలో ఏమీ లోపంలేదు. తాను 4 వారాలలో చేసే పనిని ఈ పని నేర్చుకునేవాడు ఒక్క రాత్రిలో ఎలా చేశాడో ఆయనకు అర్థం కాలేదు. ఓరే బాబూ, నువ్వింత పనిమంతుడివని నాకు తెలీదు. నువ్వు మరెక్కడికీ పోక నా దగ్గరే ఉండి పని చెయ్యి. నా సంపాదనలో నీ వంతు న్యాయంగా ఇస్తాను అన్నాడు స్వర్ణకారుడు. గోవర్ధనుడు సరేనన్నాడు. అయితే స్వర్ణకారుడు అతన్ని మోసం చేస్తూ వచ్చాడు. రాజుగారు కొత్త కిరీటానికిచ్చిన డబ్బులో గోవర్ధనుడికి ముట్టినది బహుకొద్ది. అయినా స్వర్ణకారుడిచ్చేదే చాలా ఎక్కువ అనిపించి గోవర్ధనుడు తన డబ్బు భద్రంగా దాచుకోసాగాడు. అయితే తనను స్వర్ణకారుడు స్పష్టంగా మోసగస్తున్నాడని తెలిసిపోయాక అతనికి అక్కడ ఉండబుద్ధి కాలేదు. గోవర్ధనుడు స్వర్ణకారుణ్ణి విడిచిపెట్టి నగరమంతా తిరుగుతూ ఒక శిల్పి పని చేసేచోటికి వచ్చాడు. ఆ శిల్పి గోవర్ధనుడికి పని నేర్పటానికి ఒప్పుకుని తాను గుడికి తయారుచేస్తున్న పూజా విగ్రహాలను గోవర్ధనుడికి చూపి, రాజుగారి కుమార్తెకు పెద్ద జబ్బు చేసింది. గుడి కట్టిస్తే ఆమెకు నయమవుతుందని చెప్పారుట.
ఆ గుడి తయారయింది. పూజా విగ్రహాలను నన్ను తయారు చేయమన్నారు అని చెప్పాడు. వీటిని నేనే తయారు చేయగలను అన్నాడు గోవర్ధనుడు. శిల్పికి చాలా కోపం వచ్చింది. అతను గోవర్ధనుడితో, అంతటివాడివా? అయితే సాయంకాలం లోపల వీటిలో ఎన్ని పూర్తి చేస్తావో చూస్తాను అని వెళ్ళిపోయాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న ఉలులు, చేసమెటా తీసుకుని ఒక్కొక్క విగ్రహాన్నే పూర్తి చేయసాగాడు. అకస్మాత్తుగా అతను పూర్తిచేసిన దేవీ విగ్రహం నోరు తెరిచి, నాయనా, నువ్వు సిద్ధహస్తుడివి. నీ ఉలితో చచ్చినవాళ్లకు గాటు పెడితే వాళ్లు తిరిగి బతుకుతారని నీకు వరం ఇస్తున్నాను అని మళ్లీ విగ్రహంలాగా అయిపోయింది. సాయంకాలం శిల్పి వచ్చి చూసేసరికి విగ్రహాలన్నీ జీవంతో తొణికిసలాడుతూ తయారై ఉన్నాయి. శిల్పి గోవర్ధనుడి చేతులు పట్టుకుని, బాబూ, నువ్వు మయుడి అంశన, విశ్వకర్మ అంశన పుట్టినవాడివిగాని సామాన్యుడివి కావు. నా దగ్గరే ఉండి పనిచేసి నా సంపాదనలో న్యాయమైన వాటా తీసుకో అన్నాడు. గోవర్ధనుడు సరేనన్నాడు. విగ్రహాలను కొత్త దేవాలయంలో ఉంచి రాజపురోహితుడే స్వయంగా ప్రాణప్రతిష్ఠ చేశాడు. కాని రాజకుమార్తెకు వ్యాధి నయం కాకపోగా ఆమె చనిపోయింది. రాజుకు దుఃఖంతోబాటు కోపం కూడా వచ్చింది. ఆయన పురోహితుణ్ణి పిలిచి, ఇలా ఎందుకు జరిగింది? నన్ను మీరంతా మోసం చేశారు. గుడి కట్టించమని నాకు సలహా ఇచ్చిన వాళ్లనందరినీ తలలు తీయిస్తాను అన్నాడు. రాజపురోహితుడు కంగారుపడి, మహారాజా, ఈ దోషం శిల్పి చేసిన విగ్రహాలలోనే ఉండి ఉంటుంది అన్నాడు. రాజభటులు వెళ్లి శిల్పిని పట్టుకు వచ్చారు. శిల్పి ప్రాణభయంతో వణికిపోతూ, మహారాజా, విగ్రహాలలో ఏదన్నా దోషముంటే దానికి నేను బాధ్యుణ్ణి కాను. వాటిని తయారు చేసినవాడు నా వద్ద పని నేర్చుకునే కుర్రవాడు అన్నాడు. రాజు భటులను పంపి గోవర్ధనుణ్ణి పిలిపించాడు. అతను రాజుతో, మహారాజా, విగ్రహాలను చేసినది శిల్పి కాదు, నేనే. వాటిలో దోషమేమీ లేదు. రాజకుమార్తె చనిపోయిన మాట నిజం కాదేమోనని నా అనుమానం. ఒక్క క్షణంపాటు నన్నా మెను చూడనిస్తారా అన్నాడు. అందువల్ల నష్టం లేదనుకుని రాజు గోవర్ధనుణ్ణి రాజకుమార్తె శవం ఉన్న గదిలోకి పంపాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న వారినందరినీ బయటికి పంపి రాజకుమార్తె కాలిమీద తన ఉలితో చిన్నగాటు పెట్టాడు. వెంటనే రాజకుమార్తె ప్రాణం వచ్చిలేచి గోవర్ధనుడి వెంట తన తండ్రి ఉన్న చోటికి వచ్చేసింది. రాజు గోవర్ధనుణ్ణి కోగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. అతనికి అంతులేని బహుమతులిచ్చి సన్మానించాడు. ఇప్పుడు గోవర్ధనుడు గొప్ప సంపన్నుడు. నగరంలో ఉన్న కాలంలో అతను పెరిగ యుక్తవయస్కుడు కూడా అయాడు. అతని ఇప్పుడు తన గ్రామానికి తిరిగిపోయి లీలను పెళ్లాడి సుఖంగా ఉండాలన్న కోరిక కలిగింది. రాజుగారు తనకు బహుమానంగా ఇచ్చిన ధనమంతా గుర్రమీద వేసుకుని అతను గ్రామానికి బయలుదేరాడు. అతను గ్రామాన్ని చేరవస్తుండగా చెట్ల మధ్య ఒక తెల్లని కట్టడం కనిపించింది. దాని నాలుగు పక్కలలోనూ ఒక్క ద్వారం కూడా లేదు. అది పూర్వం ఉన్నది కాదు. ఆ కట్టడం ఏమై ఉంటుందా అని అతను ఆలోచిస్తూ ఉండగా పూర్వం తనను చేతిమీద బెత్తంతో కొట్టిన ముసలిది ఎక్కడినుంచో ఊడిపడి, ఓహే ఓ, నువ్వా? మహారాజులాగా తయారయ్యావే అంటూ బోసినోరు విప్పి నవ్వింది. అంతా నీ చలవే అవ్వా, నీకు ఇందులో భాగముంది అంటూ తన ధనపు సంచులు చూపాడు గోవర్ధనుడు. నాకు డబ్బు దేనికిగాని నువ్వు ఊళ్ళోకి పోయి సంతోషించలేవు. నీ తల్లి తండ్రి బూడిద అయిపోయారు. నువ్వు ముఖ్యంగా చూడాలనుకుంటున్న స్నేహితురాలు కూడా చచ్చిపోయింది. ఆమెకు బలవంతంగా పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులు ప్రయత్నించారు. ఆమె ఆత్మహత్య చేసుకుంటూ తనను ఈ వనం మధ్య సమాధి చెయ్యాలని ఉత్తరం రాసిపెట్టింది. తల్లిదండ్రులు ఆమెను ఒక పెట్టెలో పెట్టి సమాధి చేశారు. ఇదే ఆమె సమాధి అన్నది ముసలిది. లీలను బతికించుకుంటాను, కాని లోపలికి మార్గంలేదే అన్నాడు గోవర్ధనుడు. ముసలిది తన బెత్తంతో సమాధి గోడను కొట్టింది. వెంటనే కొంత గోడ ఒరిగపడిపోయింది. లోపల పెట్టె ఉన్నది. దాని మూత ఎత్తిచూస్తే లీల నిద్రపోతున్నదానిలాగా కనబడింది. గోవర్ధనుడు తన ఉలిపైకి తీసి దానితో లీల కాలిమీద చిన్నగాటు పెట్టాడు. వెంటనే లీల నిద్రలేచినట్టుగా లేచి కూర్చుని గోవర్ధనుడికేసి ఆశ్చర్యంగా చూసింది. నన్ను గుర్తించలేదా లీలా? నేను గోవర్ధనుణ్ణి అన్నాడు గోవర్ధనుడు. లీల ముఖం ఆనందంతో వికసించింది. గోవర్ధనుడు తన చేతిలో ఉన్న ఉలి అవతలికి విసిరివేసి లీలను కోగలించుకున్నాడు. నువ్వు తిరిగివస్తావని నాకు తెలుసు. మా అమ్మా నాన్న నాకు బలవంతంగా పెళ్లి చేయాలనుకున్నారు. అందుచేత ప్రాణం పోయినట్టు కనిపించే ఒక ఔషధం తాగి నన్ను భద్రంగా సమాధి చేయటానికి ఏర్పాటు చేసుకున్నాను. నేను నిజంగా చావలేదు అన్నది లీల. ఇద్దరూ కలిసి సమాధి దాటి ఇవతలికి వచ్చారు. నువ్వు బతికే ఉన్నావంటే మీ అమ్మా నాన్న సంతోషిస్తారు. మీ ఇంటికి పోదాం పద అన్నాడు గోవర్ధనుడు. నేను మా ఇంటికి మరిరాను. మనం ఇంకెక్కడికైనా పోయి సుఖంగా బతుకుదాం పద అన్నది లీల. అన్నట్టు నా ఉలి సమాధిలోనే ఉండిపోయింది. తీసుకువస్తాను అంటూ గోవర్ధనుడు సమాధిని సమీపించాడు. కాని పడిపోయిన సమాధిగోడ తిరిగ నిలిచినట్టున్నది. లోపలికి దారి కనిపించలేదు.
ముసలిదాని జాడ కూడా తెలియలేదు. ఇక ఆ ఊలి తనకు ప్రాప్తంలేదనుకుని లీలను కూడా తన గుర్రమీద ఎక్కించుకుని గోవర్ధనుడు నగరానికే తిరిగిపోయి అక్కడ సుఖంగా జీవించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లీల తిరిగి బతికినాక తన తల్లిదండ్రులను చూడనని ఎందుకు పట్టుపట్టింది? దీనికి సమాధానం తెలిసికూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, లీల చాలా పట్టుదల గలది అని తెలుస్తూనే ఉన్నది. అందుకే ఆమె తండ్రిని వ్యతిరేకించి చిన్నతనం నుంచి కూడా గోవర్ధనుడి జీవితాన్ని పంచుకుంటూ వచ్చింది. అతన్ని పెళ్లాడాలన్న పట్టుదలతోనే తాను ఆత్మహత్య చేసుకున్నట్టు నటించి తన తల్లిదండ్రులకు గర్భశోకం కలిగించటానికి నిశ్చయించుకున్నది. ఇప్పుడు గోవర్ధనుడు తమకన్న సంపన్నుడు గనక ఆమె తల్లిదండ్రులు ఆమె పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటారు. కాని వారి ఆమోదం లీలకు అవసరంలేదు. వారి గర్భశోకాన్ని పోగొట్టి సంతోష పెట్టాలన్న భావం ఆమెకు తిరిగిరాదు. అందుచేతనే ఆమె తన ఇంటికి వెళ్ల నిరాకరించింది అన్నాడు. రాజుకీ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగ చెట్టెక్కాడు. ఈ కథ నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్లీ కలుద్దాము. ధన్యవాదములు.